హాయిగా మోడీ ప్రమాణ స్వీకారానికి జగము శిగవుయే కోపం ఉందట, ఆకాశం గంతులేసే ఎలా ఉందట నువ్వు. అంటే ఇక మరి రేపు ఢిల్లీలో మోడీ సారు మూడోసారి ముచ్చటగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారట. మరి ఎట్లా ఏంది ఏం కథ అనేది మనం కూడా ఇందాం పని.
ఇక ముచ్చటగా మూడోసారి మోడీ రేపే తొమ్మిది తారీఖు పొద్దుగూకంగా ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారనులో. ఈ ప్రమాణ స్వీకారానికి భారతదేశం నాయకులే కాదు, ప్రపంచ దేశాల ప్రముఖులు కూడా రాబోతున్నారనులా. ఇక ఈ అతిథుల కోసము రామసక్కని హోటళ్లను అప్పుడే బుక్ చేసి పెట్టుకున్నారట కమ్మటి విందు కోసం. ఇక మోడీ ప్రమాణ స్వీకార సభకు పారామిలిటరీ బలగాలు, ఢిల్లీ పోలీసులతో పాటు ఎన్ఎస్జి స్వాట్ కమాండోలు రాష్ట్రపతి భవన్తో పాటు పలు కీలక ప్రదేశాల చుట్టూ భారీగా మోహరించి కావలిగాస్తారటనులో. మొత్తానికి మోడీ సార్ను ఆశీర్వదిస్తేందుకు పొరుగు దేశాలైన భూటాను, మాల్దీవులు, శ్రీలంక, నేపాలు, మారిషస్, సీషెల్స్ దేశాల నుంచి వస్తుర్రంటే మరి చిన్న సన్నగు నాదుల్లా మోడీ సార్ ఎవరము? అబ్బో.